Welcome back to our channel. Moinabad పెద్దమంగళారంలో ఒకటి కాదు రెండు కాదు దాదాపు 16 ఎకరాల భూమిని అమాయకులైన గిరిజనులకు అంటగట్టారు. ఆ తర్వాత ఆ స్థలం ఓనర్ రావడం, కోర్టులో పిటిషన్ వేయడం, ఆయన పర్మిషన్ తెచ్చుకోవడం, ఆయన ప్లేస్లో నుంచి అందరినీ కూడా ఇల్లు కులగొట్టి వెళ్ళగొట్టేశారు. మరి తప్పు ఎవరిది అంటే వెంచర్ చేసిన వాళ్ళది. పింక్ ఎస్టేట్ అనే పేరుతో ఒక వెంచర్ చేసి భూములు అమ్మేశారు. సో ఆ ఘనకార్యం చేసిన నిర్వాహకులు ఎవరో కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఆ పరిస్థితి, ఇల్లు కోల్పోయిన గిరిజనుల పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇగో అక్కడ ఉండే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఇల్లు కూల్చేసారు. ఎందుకంటే అది ప్రైవేట్ ల్యాండ్, మీరు కబ్జా చేసిండ్రు, కబ్జా చేసి మీరు అక్కడ ఉంటున్నారు కాబట్టి మీ ఇళ్ళన్నీ కూల్చేస్తున్నాం మేమని తెల్లవారుజాము వచ్చి అక్కడ ఉండే 40 ఇల్లు కూల్చేసారు, నేల మట్టం చేసిండ్రు. 16 ఎకరాల భూమిని ఆ ప్రైవేట్ పర్సన్కి అప్పచెప్పారు. మరి ఆ ఇంట్లలో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇదే, ఎక్కడ పోవాలో తెలీదు, అద్దెకు తీసుకొని మళ్ళీ డబ్బులు లేవు, ఉండే సామాన్లు నాశనమైన పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాక ఏ భూమిని అయితే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసినరో, ఏ భూమి అయితే తమదని అనుకొని అక్కడ ఇల్లు కట్టుకుంటున్నారో అక్కడే టెంట్లు వేసుకొని నిరసన వ్యక్తం చేసే పరిస్థితి. మరి భూమి నాది అని డాక్యుమెంట్స్ కోర్టు మీకు సబ్మిట్ చేసిన శ్రీనివాస్ పరిస్థితి ఏంటి అండ్ ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఏంటి? ఒకటి కాదు రెండు కాదు 40 కుటుంబాలు. మరి వెంచర్ చేసిన వాళ్ళు ఏమయ్యారు? పరారీలో ఉన్నారా, లేదంటే వాళ్ళు ఆన్సరబుల్గా ఉన్నారా? ఏం చేస్తున్నారు? అండ్ ఇది ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఇల్లు చూపించే బ్రోకర్లు ఉంటారు కదా, లేదంటే ల్యాండ్ చూపించే వాళ్ళకంటే దారుణమైన పరిస్థితి చేవెళ్ళ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో జరుగుతుంది. డబుల్ రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు పైసలకి కక్కుర్తిపడి. ఎస్, ఈ మాట ఇవాళ మనం చెప్పాల్సి వస్తుంది. సో అదెందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి చూడండి. సో ఈయన పేరు సంతోష్. సంతోష్తో పాటు హరికృష్ణ, హర్ష, రాఘవేంద్ర. సంతోష్తో పాటు హరికృష్ణ, రాఘవేంద్ర అండ్ హర్ష, ఈ నలుగురు పేర్లు నాకు ఎట్లా తెలుసు అంటే వీళ్ళపైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైన పరిస్థితి. సో ఈ నలుగురు కలిసి పింక్ ఎస్టేట్ పేరుతో ఒక ఎస్టేట్ పెట్టడం అండ్ దాంట్లో ఈ 16 ఎకరాల భూమి కొనడం, భూమి కొనలేదు కొన్నట్టు నటించడం అండ్ దాన్ని చేవెళ్ళ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆమ్యామ్యాతో డబ్బులు లంచం ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, అమాయకుల గిరిజనులకి గజం 6,000 చొప్పున అమ్మేయడం. అమ్మేస్తే ఎక్కడో యుఎస్లో ఉండే శ్రీనివాస్ మళ్ళీ ఇండియాకి రావడం, హైదరాబాద్లో తన భూమి ఉందా లేదా సేఫ్గా చెక్ చేసుకోవాలనుకోవడం, సో అందులో భాగంగానే మళ్ళీ పెద్దల మంగళారం వెళ్ళడం, సర్వే నంబర్ 210, 11, 12 ఈ మూడు సర్వే నంబర్లో తన భూమి సేఫ్గా ఉందా లేదా కంచె వేయించాలన్న ఆలోచనతో రావడం, చెక్ చేస్తే ఆయన షాక్ అయి టంగు తిన్న పరిస్థితి.
40 నివాసాలు అంటే ఒక మోస్తరు ఒక చిన్న కాలనీ అక్కడ నెలకొంది. సో మరి దీనికి కారణం ఎవరు అనేది అర్థం కాలేదు. ఆయనకుండే డాక్యుమెంట్స్ ఆయన కొన్నది ఫేకా లేదంటే ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వీళ్ళ గిరిజనులకు అమ్మినరా అనేది షాక్ అయ్యిండు. వీళ్ళతో పిలిచి మాట్లాడిండు, అయినా ఆయనను దబాయించారు. ఏకంగా పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ పెట్టడం, తర్వాత కోర్టులో తెలుసుకుంటా అనడం, ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏదైతే ఓనర్ ఉన్నాడో శ్రీనివాస్ వెళ్ళి కోర్టుకు అప్రోచ్ అవ్వడం, సో కోర్టు పర్మిషన్ ఇవ్వడం, అండ్ ఆ ఎవరైతే ఈయన ప్లేస్ కబ్జా చేస్తూ ఉన్న వాళ్ళు నిజంగా వాళ్ళు కబ్జాదారులు కాదు, వాళ్ళు కబ్జా చేయలేదు, ఇగో సంతోష్ లాంటి ఒక ఈడియట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంటగట్టినరు, వాళ్ళను మోసం చేసిండ్రు. సో ఇట్లాంటి సినారియోలో ఇప్పుడు రూపాయి రూపాయి దాచుకొని ఎంతో కొంత భూమి ఉంటే ఒక నిలువు నీడు ఉంటుంది అని ఆలోచించిన గిరిజనులందరూ కూడా ఇల్లు మున్సిపాలిటీ కూల్చేయడం, అట్లీస్ట్ వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఏవైతే చేవెళ్ళ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసున్నాయి సో అవి కూడా నకిలీ డాక్యుమెంట్స్ అని పోలీస్ అధికారులు చెప్పడం, వీటన్నిటి మధ్య ఏం చేయాలో అర్థం కాక ఆ భూమిని వదిలిపోలేక ఇంకొంతమంది అదే ఇంటిపైన ఈఎంఐలు పెట్టుకొని లోన్లు తీసుకొని ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ లోన్లు కట్టాలి, ఆల్రెడీ ఫస్ట్ అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో అక్కడే టెంట్లు వేసుకొని కూర్చున్నారు. అంటే అట్లీస్ట్ ఈ వెంచర్లను కూడా నమ్మే పరిస్థితి లేదు అని అంటే వెంచర్ల పేర్లు చెప్పి మోసం చేసే ఇట్లాంటి అడ్డగాడిదలు కూడా ఉన్న పరిస్థితి. సో కూల్చివేతలు చూడంగానే మనం హైడ్రా కూల్చివేతలు, హైడ్రా కూల్చివేతలు అనే న్యూస్ వైరల్ అవుతుంది కాబట్టి వీడియో చేశాం. సో ఇది హైడ్రా కూల్చివేతలు కాదు, డబుల్ రిజిస్ట్రేషన్ ఉన్నందువల్ల ల్యాండ్ ఓనర్ కోర్టుకు వెళ్ళడం అండ్ కోర్టు పర్మిషన్ తీసుకురావడంతో పోలీసు ప్రొటెక్షన్ మధ్య జేసీబీతో ఆ ఇళ్ళని కూల్చివేసి నేలమట్టం చేశారు. అండ్ ఎవరైతే ఈ నలుగురు పేర్లు ఇందాక చెప్పానో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైన పరిస్థితి. అయితే దాన్ని బుక్కాయిస్తూ చెప్తున్న సంతోష్ మాటలు ఏంటంటే ఇది డబుల్ రిజిస్ట్రేషన్ కాదు, ఉండే ల్యాండ్ ఓనర్ ఎవరైతే కోర్టుకి వెళ్ళినారో వాళ్ళ దగ్గరనే దొంగ డాక్యుమెంట్లు ఉన్నాయి, సో మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ మేము కోర్టులో తెలుసుకుంటామని. కోర్టులో తెలుసుకునేది ఏముంటుంది, సృష్టించి దొంగ డాక్యుమెంట్ మిగతా అందరికి అమ్మిండ్రు కాబట్టి అక్కడుండే జనాలు రివర్స్ అయ్యి వీడిని తన్నే పరిస్థితి వస్తుంది కాబట్టి అట్లాంటి సిచ్యువేషన్స్ నుంచి బియాండ్ బయటపడాలి కాబట్టి ఇట్లాంటి డ్రామాలన్నీ వేస్తున్నారు. కానీ పోలీసులు ఇదంతా కూడా ఇంట్రాగేట్ చేస్తున్నారు. త్వరలోనే ఎవరైతే జనాలను మోసం చేసినారో, ఎవరైతే పరారీలో ఉన్నారో వాళ్ళ వర్షన్ కూడా సేకరించే పనిలో పడ్డారు పోలీసులు.